ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము, అర్జున విషాద యోగము, 32, 33వ శ్లోకాలు. అర్జునుడు ఇలా అంటున్నాడు శ్రీకృష్ణుడితో: నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. येషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ తైమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ఓ శ్రీకృష్ణ, నాకు విజయం కానీ రాజ్యం కానీ వాటి వల్ల వచ్చే సుఖం కానీ అక్కరలేదు. మనం ఎవరి కోసమైతే ఇదంతా కోరుకుంటున్నామో వారే మన ఎదురుగా యుద్ధం కోసం ఉన్నప్పుడు రాజ్యంతో కానీ సుఖాల వలన కానీ ఇక ఈ జీవితం వల్ల కానీ ప్రయోజనం ఏముంటుంది? చంపడం ఒక పాపము పని అయితే సొంత బంధువులనే హతమార్చడం మరింత పాపిష్టి పని అనే భావన వలన అర్జునుడు అయోమయానికి లోనయ్యాడు. రాజ్యం కోసం అంత క్రూరమైన పని చేసినా ఆ గెలుపు అంతిమంగా సంతోషాన్ని ఇవ్వలేదు అని అర్జునుడు అభిప్రాయపడ్డాడు. స్నేహితులతో, బంధువులతో రాజ్య వైభవాన్ని పంచుకోలేడు. ఎందుకంటే ఆ గెలుపు కోసం వారినే సంహరించాలి. ఈ సందర్భంలో అర్జునుడు తక్కువ స్థాయి మనోభావాలను ప్రదర్శించి వాటిని మహనీయమైనవిగా అభిప్రాయపడుతున్నాడు. ప్రాపంచిక ఆస్తులు మరియు భౌతిక అభ్యుదయం పట్ల ఉదాసీనత మెచ్చుకోదగిన ఆధ్యాత్మిక సద్గుణమే. కానీ అర్జునుడు అనుభవించేది ఆధ్యాత్మిక మనోభావం కాదు, అతని మానసిక అయోమయం, జాలి హృదయంలాగా బయటికి కనబడుతుంది. ధార్మిక మనోభావాలు మనకు అంతర్గత ప్రశాంతతని, తృప్తిని మరియు ఆత్మానందాన్ని కలిగిస్తాయి. అర్జునుడి కారుణ్య భావన అలౌకికమైనది అయ్యుంటే తాను ఆ భావనచే ఉన్నత స్థాయి అనుభవించేవాడు. కానీ అతని అనుభవం దీనికి విరుద్ధంగా ఉంది. తన మనసు, బుద్ధి కలత చెందాయి.
చేయవలసిన పని పట్ల అసంతృప్తి మరియు లోలోన తీవ్ర దుఃఖం కలిగాయి. అతని మనోభావం తన మీద చూపిన ప్రభావం వలన అతని కారుణ్యం నిజానికి మానసిక భ్రమ నుండి ఉత్పన్నమైనదే అని తెలుస్తుంది. గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మనుమలు, మామలు, భావమరుదులు, ఇంకా ఇతర బంధువులు, వీరందరూ తమ ప్రాణాలను, ధనాన్ని పణంగా పెట్టి మరీ ఇక్కడ చేరి ఉన్నారు. ఓ మధుసూదన, నా మీద వారు దాడి చేసినను నేను వారిని సంహరింపను. ధృతరాష్ట్రుని పుత్రులను సంహరించినను ఈ భూమండలమే కాదు, ముల్లోకములపై ఆధిపత్యం సాధించినా సరే ఏ తృప్తి ఉంటుంది మనకు? ఎలాంటి తృప్తి ఉంటుంది? ఓ జనార్దన, సర్వభూతముల సంరక్షకుడు, పోషకుడు అయినవాడా, ధృతరాష్ట్ర తనయులను చంపి మనం ఎలా సంతోషంగా ఉండగలం? వారు దుర్మార్గపు దురాక్రమణదారులైన వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది. కాబట్టి స్వంత దాయాదులైన ధృతరాష్ట్రుని పుత్రులను మరియు స్నేహితులను చంపడం మనకు తగదు. ఓ మాధవ, మన సొంత వారిని చంపుకుని మనం సుఖంగా ఎలా ఉండగలం? తన స్వజనులను సంహరించకూడదు అన్న అభిప్రాయాన్ని సమర్థించుకోవడానికి అయినా సరే అని రెండుసార్లు ఇంతకు పూర్వం శ్లోకంలోనే అన్న అర్జునుడు మళ్ళీ నేను వారిని సంహరించినా సరే అలాంటి విజయం నుండి ఏమి సుఖం పొందుతాను అని అంటున్నాడు. పోట్లాడడం, చంపడం చాలా మటుకు సందర్భాలలో పాపిష్టి పని అని పశ్చాత్తాపాన్ని, అపరాధం చేసిన భావనని కలుగజేస్తాయి. అహింస ఒక గొప్ప సద్గుణమని వేదాలు చెప్పాయి. మరియు తీవ్ర పరిస్థితులలో తప్ప హింస ఒక పాపం. మా హింస్యాత్ సర్వభూతాని, ఏ ప్రాణిని కూడా చంపకు అని చెప్పబడింది. ఇక్కడ అర్జునుడు తన బంధువులను చంపడానికి ఇష్టపడటం లేదు, ఎందుకంటే అతను అది పాపమని భావిస్తున్నాడు. కానీ ఆరు విధములైన దుర్మార్గుల నుండి ఆత్మరక్షణ అధికారం మనకు ఉంది అని వశిష్ఠ స్మృతి 3.19 శ్లోకం చెప్తోంది. సంపదకు నిప్పు పెట్టేవారు, ఆహారంలో విషం కలిపేవారు, చంపడానికి ప్రయత్నించేవారు, సొత్తును సంపదను కొల్లగొట్టేవారు, భార్యని అపహరించవచ్చిన వారు మరియు రాజ్యాన్ని అన్యాయంగా లాక్కునేవారు, ఇలాంటి వారిని ఆత్మరక్షణ కోసం చంపడం పాపం కాదు అని మనుస్మృతి 8.351 పేర్కొన్నది.
వృత్తిరీత్యా యోధుడే అయిన అర్జునుడు అనవసరపు హింసని అసహ్యించుకున్నాడు. మహాభారత యుద్ధం చివరిలో జరిగిన ఒక ఘట్టం అతని యొక్క ఈ గుణాన్ని వెల్లడిస్తుంది. 100 మంది కౌరవులు చంపబడ్డారు. కానీ దానికి ప్రతీకారంగా ద్రోణాచార్యుని పుత్రుడు అశ్వత్థామ రాత్రివేళ పాండవ శిబిరంలోనికి చొరబడి ద్రౌపది యొక్క 5 పుత్రులను వారు నిద్రిస్తుండగా చంపివేశాడు. అశ్వత్థామని పట్టుకొని అతన్ని పశువులాగా కట్టివేసి అతడిని శోకిస్తూ ఉన్న ద్రౌపది కాళ్ళ వద్ద పడవేశాడు అర్జునుడు. కానీ క్షమాగుణం మరియు సున్నిత హృదయం కలిగిన ద్రౌపది అశ్వత్థామ తమ గురువు ద్రోణాచార్యుని పుత్రుడు అయినందువల్ల అతన్ని క్షమించాలి అని అన్నది. మరోపక్క అశ్వత్థామను వెంటనే చంపివేయాలని భీముడు అభిప్రాయపడ్డాడు. ఈ సందిగ్ధ అవస్థలో అర్జునుడు శ్రీకృష్ణుని వైపు పరిష్కారం కోసం చూశాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: గౌరవింపదగిన బ్రాహ్మణుడు తాత్కాలికంగా ధర్మపదం నుండి తప్పినా అతన్ని తప్పకుండా క్షమించవలసిందే. కానీ ఆయుధాన్ని పట్టి చంపడానికి వచ్చిన వాడిని తప్పకుండా శిక్షించవలసిందే అని అర్జునుడు ఈ విరుద్ధమైన సూచనలను అర్థం చేసుకున్నాడు. అశ్వత్థామను చంపలేదు, కానీ అతని తల వెనుక పిలకను కత్తిరించి అతని నుదురుపై ఉన్న మణిని తొలగించి అతన్ని శిబిరం నుంచి బహిష్కరించాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు హింసని విడనాడడం అర్జునుడి సహజ స్వభావం. ఈ ప్రత్యేక పరిస్థితిలో పెద్దలను, బంధువులను చంపడం తగని పని అని తనకు తెలుసునంటున్నాడు. ఋత్విక్ పురోహితాచార్యైర్ మాతులాతిథి సంశ్రితై బాలవృద్ధాతురైర్ వైద్యైర్ జ్ఞాతి సంబంధి బాంధవై. మనుస్మృతి 4.179. యజ్ఞం చేసే బ్రాహ్మణుడు, ఋత్వికుడు, పురోహితుడు, గురువు, మేనమామ, అతిథి, తనపై ఆధారపడి ఉన్నవారు, పిల్లలు, పెద్దలు, వైద్యుడు, బంధువులు వీరితో కలహం పెట్టుకోరాదు. దురాశకు వశమైపోయిన కౌరవులు విచక్షణా జ్ఞానం కోల్పోయి ధర్మపదం నుండి తప్పుకున్నా ఏ దురుద్దేశ్యం లేని తను ఈ పాడు పని ఎందుకు చేయాలి అని అర్జునుడు భావించాడు. వంశనాశనం జరిగినప్పుడు ఆ వంశాచారములన్నీ అంతరించిపోతాయి మరియు మిగిలిన కుటుంబ సభ్యులు అధర్మపరులు అవుతారు. అర్జునుడు ఈ విషయాన్ని తెలుపుతూ వంశములు నాశనమైనప్పుడు వాటితో పాటే ఆయా సాంప్రదాయాలు కూడా నశిస్తాయి. అప్పుడు మిగిలిన కుటుంబ సభ్యులు అధార్మిక అనైతిక అలవాట్లు పెంచుకొని తమ ఆధ్యాత్మిక ఉద్ధరణ అవకాశాన్ని కోల్పోతారని అంటున్నాడు. ఈ విధంగా అర్జునుడి ఉద్దేశంలో కుటుంబ పెద్దలు ఎన్నటికీ సంహరింపబడరాదు. దుర్గుణాలు ప్రబలిపోవడం వలన ఓ కృష్ణ, కుల స్త్రీలు నీతి తప్పిన వారు అవుతారు. మరియు స్త్రీల యొక్క అనైతిక ప్రవర్తన వలన ఓ వృష్ణి వంశస్థుడా, అవాంఛిత సంతానం జన్మిస్తారు. అవాంఛిత సంతానం పెరగడం వలన కులమునకు కులనాశనం చేసిన వారికి కూడా నరకం ప్రాప్తిస్తుంది. శ్రాద్ధ తర్పణములు లుప్తమైన కారణంగా ఆ భ్రష్టు పట్టిన వంశ పూర్వీకులు కూడా పతనమవుతారు. కుటుంబ ఆచారం నాశనం చేసి అవాంఛిత సంతానం పెంపొందడానికి కారణమైన వారి దుష్ట చేష్టల వలన అనేక అనేక సామాజిక కుటుంబ సంక్షేమ ధర్మములు నశించిపోతాయి. అయ్యో, ఎంత ఆశ్చర్యం! దారుణమైన పరిణామాలు కలుగజేసే ఈ మహాపాపం చేయడానికి మనం నిశ్చయించాము. రాజ్యం సుఖములపై కాంక్షతో మన బంధువులనే చంపడానికి సిద్ధపడ్డాము. ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపేసినా సరే అది దీనికంటే మేలే అని అర్జునుడు చెప్తూ ఉన్నాడని సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అంటున్నాడు. ఈ విధంగా పలికిన అర్జునుడు దీనస్థితిలో తీవ్ర శోక సంతప్తుడై తన బాణాలను ధనుస్సును పక్కన జారవిడిచి రథంలో కూలబడ్డాడు. మాట్లాడేటప్పుడు వ్యక్తి తరచుగా భావోద్వేగాల ప్రభావానికి లోనవుతాడు. 1వ అధ్యాయం 28వ శ్లోకం నుండి అర్జునుడు మొదలుపెట్టిన నిర్వేదం ఇప్పుడు తారాస్థాయికి చేరింది. తను ధర్మబద్ధంగా నిర్వహించవలసిన విధిని నైరాశ్యంతో వదిలివేశాడు. ఇది జ్ఞానంతో భక్తితో భగవంతునికి శరణాగతి చేయడానికి పూర్తి విరుద్ధం. అర్జునుడు ఆధ్యాత్మిక జ్ఞానం లోపించిన అమాయకుడు ఏమీ కాదు అన్న విషయం చెప్పడం ఇప్పుడు సమంజసం. అతడు ఊర్ధ్వలోకాలకు వెళ్ళి తన తండ్రి స్వర్గాధిపతి ఇంద్రుని దగ్గర పాఠాలు నేర్చుకున్నాడు. నిజానికి తను పూర్వజన్మలో నరుడు కాబట్టి పారమార్థిక జ్ఞానం తెలిసినవాడే. నర నారాయణులు జంట అవతారాలు. ఇందులో నరుడు సిద్ధుడైన జీవాత్మ, నారాయణుడు పరమాత్మ.
దీనికి రుజువు ఏమిటంటే, మహాభారత యుద్ధం ముందు యదు సైన్యాన్ని అంతా దుర్యోధనునికి వదిలేసి అర్జునుడు శ్రీకృష్ణుడిని తన పక్షంలోకి ఎంచుకున్నాడు. భగవంతుడే తన పక్షాన ఉంటే తనకు అపజయం ఎన్నటికీ కలగదు అని దృఢ విశ్వాసంతో ఉన్నాడు. అయినప్పటికీ శ్రీకృష్ణుడు భావి తరాల ప్రయోజనం కోసం భగవద్గీత సందేశాన్ని చెప్పడానికి సంకల్పించాడు. కాబట్టి సరైన సమయంలో ఉద్దేశ్యపూర్వకంగానే అర్జునుడి మనస్సులో కలవరం సృష్టించాడు. ఇది భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాద యోగము సరళ వ్యాఖ్యానము సంపూర్ణం. ఓం తత్సత్.